నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. సింహరాశి జూలై నెల మాస ఫలితాలు. ఇక్కడ ముఖ్యంగా సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే మొదటి 15 రోజులు చాలా కీలకం కాబోతున్నాయి. సో ఈ 15 రోజుల్లో ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే వాటిని తొందరగా చక్కబెట్టుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు అవి చేసుకోండి. ఎవరి దగ్గరైనా రుణం తీసుకోవడానికి కూడా మొదటి 15 రోజులు కీలకం కాబోతుంది. 1-2 సార్లు తిరిగినప్పటికీ కూడా లాస్ట్లో మీకు పని అవ్వడానికి అవకాశం ఉంది. 15వ తారీఖు తర్వాత నుంచి కాలం అంతా కూడా కొంచెం ప్రతికూలతలు అవి కనబడుతున్నాయి. ఎక్కువగా అంటే ఎదురు దెబ్బలు, అంటే ఏంటంటే తొందరగా పని అవ్వకపోవటం, 1-2 సార్లు కష్టపడటము, రావాల్సిన డబ్బులు కూడా కరెక్ట్ టైంకి రాకపోవడము, కొన్ని సొంత నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే అతి మంచితనానికి పోవటం వల్ల కూడా కొన్ని సమస్యలు కొని తెచ్చుకోవటం, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యం కూడా కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు అవి కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతికూల తేదీలు 16, 17, 24. ఇక్కడ చాలామంది ఆరోగ్య సమస్యలు యాక్చువల్గా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు, లేకపోతే రిపోర్ట్స్లో వాటిల్లో ఏం కనపడకుండా ఉండటం, దాంతోపాటు మీకు మాత్రం ప్రాబ్లం ఎక్కువగా ఉండటం, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు సరైనటువంటి మెడికేషన్ అది దొరకనటువంటి వాళ్ళు కూడా ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్లయితే మీ జాతకంలో రూట్ కాజ్ అనాలిసిస్తో సరైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియచేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మీ లాంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉంటామని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. శుభం.